ఈ వీడియోలో మన టాపిక్ ఏంటనంటే, యూట్యూబ్లో చాలామంది డబ్బులు రావేమో, డబ్బులు సంపాదించలేమేమో, తక్కువ వ్యూస్ వస్తాయి కదా, దాని నుండి ఏం రెవెన్యూ జనరేట్ చేయొచ్చు అని అయితే అనుకుంటున్నారు. కానీ కేవలం పది రోజులలోనే పదిహేను కోట్లు సంపాదించే వాళ్ళు కూడా యూట్యూబ్లో ఇప్పుడు ఎంటర్ అయ్యారు. అలాగే అంతకు ముందు నుంచి కూడా సంపాదించే వాళ్ళు అయితే ఉన్నారు. వాళ్ళ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలా తెలుసుకున్నట్లయితే మీకు కొద్దిగా మోటివేషన్ వస్తుంది, యూట్యూబ్లో వీడియో చేయాలని మీకు కూడా అనిపిస్తుంది, యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని అయితే అనిపిస్తుంది. అంతకంటే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, యూట్యూబ్లో ఎవరైతే డబ్బులు రావు లేవు అని అనుకుంటున్నారో వాళ్ళంత మూర్ఖులు ఎవ్వరు కూడా ఉండరు. ఎందుకనంటే యూట్యూబ్లో ఎన్ని డబ్బులు ఉన్నాయి అని అంటే చాలామంది అంటారు కదా, చెట్టుకు పైసలు రాలుతానయా, చెట్టు ఊపితే పైసలు పడతానయా అని. అలా చెట్టు ఊపితేనే యూట్యూబ్లో పైసలు పడతాయి. కానీ ఆ ఊపే పద్ధతి, ప్రక్రియ అన్నీ కూడా వేరే విధంగా అయితే ఉంటుంది. ఏంటి, యూట్యూబ్లో నాకు మానిటైజేషన్ ఎనబుల్ అయింది, కానీ వ్యూస్ వచ్చినా కూడా డబ్బులు అయితే జనరేట్ అవ్వట్లేదు. ఎందుకు అవ్వట్లేదో అర్థం కావట్లేదు. కానీ అందరూ డబ్బులు వస్తున్నాయి డబ్బులు వస్తున్నాయి అని చెప్తున్నారు, మరి మాకే రావట్లేదా లేకుంటే మీరు చెప్పేది తప్ప అని అనుకుంటూ ఉన్నారు. కానీ యూట్యూబ్లో ఎలా ఉంది అని అంటే పది రోజులకు పదిహేను కోట్లు సంపాదించే వాళ్ళు ఉన్నారు. నేను ఇందులో గుర్తొచ్చేది మిస్టర్ బీస్ట్. మిస్టర్ బీస్ట్ని గుర్తు చేసుకుంటే ఆయనది కోట్లలో సంపాదన ఉంటుంది ఈజీగా. ఇంత ఎస్టిమేషన్ అని అయితే ఖచ్చితంగా చెప్పాను. ఎందుకనంటే ఆయనకు వచ్చే వ్యూస్ అన్ని కన్నా వస్తాయి. ఇక్కడ వ్యూస్ అనేది పాయింట్ కాదు, వాళ్ళకు వచ్చే ఆర్పిఎం సిపిఎం కూడా పాయింట్ అవుతుంది. మనం ఇక్కడ ఒక వెయ్యి వ్యూస్ తెచ్చుకొని దాని నుంచి మనీ జనరేట్ చేసినట్లయితే మనకు వచ్చేది జీరో పాయింట్ ఫైవ్ డాలర్స్ వరకు మాత్రమే వస్తుంది. జీరో పాయింట్ త్రీయా ఫైవ్ ఈ విధంగా ఉంటుంది. కానీ వాళ్ళు ఇంగ్లీష్లో చేస్తున్నారు, ఎక్కువ ఆడియన్స్ ఫారినర్స్ ఉంటారు, యుఎస్ నుంచి యూకే నుంచి ఇలా చూస్తారు. అక్కడ మినిమం వచ్చేసరికి వెయ్యి వ్యూస్కి ఐదు డాలర్స్ అయితే వస్తాయి ఖచ్చితంగా. ఐదు కాదు పదిహేను వరకు కూడా వస్తాయి, కానీ మనం ఐదే వేసుకుందాం. అదే ఐదు తీసుకున్నట్లయితే వెయ్యి వ్యూస్కి ఐదు అని అంటే లక్ష వ్యూస్కి ఐదు వందల డాలర్స్. మనకు చిన్న మొత్తంలో తెలవట్లేదుగా, పెద్ద మొత్తంలోకి వెళ్దాం. అందుకే లక్షకు ఐదు వందలు. కానీ మన వీడియోకు లక్ష వ్యూస్ వస్తే ఎంతో తెలుసా? యాభై డాలర్స్ మాత్రమే. యాభై ఎక్కడ, ఐదు వందలు ఎక్కడ? మనం ఇది యాభై డాలర్స్కి ఎంత వస్తాయి తిప్పి తిప్పి కొడితే ఎనభై రూపాయలు ఉందనుకోండి, ఒక నాలుగు వేల రూపాయలు వేసుకుందాం, నాలుగు వేల రూపాయలు మాత్రం వస్తాయి. కానీ అక్కడ ఎంత వస్తాయి? నలభై వేల రూపాయలు వస్తాయి. ఎంత తేడా ఉన్నదో ఒకసారి చూడండి. నాలుగు వేలు నలభై వేలు. అక్కడ ఆర్పిఎం ఎక్కువ ఉంటుంది, అక్కడ యాడ్ రెవెన్యూ ఎక్కువ ఉంటుంది, అందుకోసమే వాళ్ళకి ఎక్కువ రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది.
అలాగే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే రీసెంట్గా క్రిస్టియానో రొనాల్డో యూట్యూబ్లోకి వచ్చాడు. ఒక్క రోజులలో ట్వంటీ మిలియన్ ప్లస్ సబ్స్క్రైబర్స్ వెళ్ళిపోయారు. ఇప్పటి వరకు టోటల్ వ్యూస్ కౌంట్ చేస్తే మనకు ముప్పై ఎనిమిది కోట్ల చిల్లర అయితే వస్తుంది. ముప్పై ఎనిమిది కోట్లల్ని మనం మిలియన్స్లో తీసుకొని వెళ్ళినట్లయితే ఒక మూడు వందల ఎనభై మిలియన్ వ్యూస్ అయితే, మనం మిలియన్కి ఒక ఐదు వేల డాలర్ తీసుకున్నా కూడా మూడు వందల ఎనభై మిలియన్ వ్యూస్కి కనీసం ఒక పంతొమ్మిది లక్షల డాలర్స్ వరకు అయితే, అదే దాన్ని మనం కన్వర్ట్ చేసుకున్నట్లయితే మన ఇండియన్ కరెన్సీలోకి ఎంత ఈజీగా ఒక పదిహేను కోట్ల వరకు అయితే అవుతుంది. నా కౌంటింగ్ ప్రకారం నేను ఒకటి ఇక్కడ ఓన్లీ రా వర్క్ అయితే చేయడం జరిగింది. ఓ పదిహేను కోట్ల వరకు అయితే సంపాదన అయింది. ఎన్ని రోజుల్లో? పది రోజులలో అంత సంపాదన అయితే యూట్యూబ్లో ఉంటుంది. కానీ మనం ఏదైతే కంటెంట్ చేస్తున్నామో ఆ కంటెంట్లలో అన్ని డాలర్స్ అయితే రావు. ఇప్పుడు వ్లాగింగ్లలో zero point thirty, forty, max to max fifty అయితే ఉంటుంది. మా దాంట్లో కూడా అంతే ఉంటుంది. కానీ ఇదే నువ్వు యూట్యూబ్ ఇండియాలో చేసినా కూడా ఒకవేళ క్రిప్టో కరెన్సీ గురించో, లేకుంటే షేర్ మార్కెట్ గురించో, లేకపోతే ఏదైనా ఇన్సూరెన్స్ గురించో, వీటి గురించి నువ్వు వీడియోస్ చేస్తావే అనుకో, ఖచ్చితంగా దాని ఆర్పిఎం అనేది త్రీ ఫోర్ ఫైవ్ ఈ విధంగా అయితే ఉంటుంది. అక్కడ నీకు కనుక బాగా వ్యూస్ వచ్చినాయి అనుకో, ఆటోమేటిక్గా నీకు అక్కడి నుంచి లక్షలు అయితే వస్తాయి. లక్షల వ్యూస్ వస్తే లక్షల సంపాదన కూడా ఉంటుంది. ఎందుకనంటే అక్కడ ఆర్పిఎం కరెక్ట్గా ఉంది, అక్కడ యాడ్ రెవెన్యూ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మనలాంటి ఈ ఏంటి వ్లాగింగ్ చేసే వాళ్ళకో లేకుంటే టీచింగ్ చేసే వాళ్ళకో ఆర్పిఎం ఇవ్వడానికి సిద్ధంగా లేరు. ఎందుకనంటే యాడ్స్ మన కోసం ఎవడు వస్తాడు? ఇప్పుడు మనకు ఒక వీడియో ఓపెన్ చేసినప్పుడు యూట్యూబ్లో సక్సెస్ కావాలి అని అంటే మా కోర్సు తీసుకోమని ఎవడు ఇప్పుడు ప్రమోట్ చేయట్లేడు కాబట్టి ఆర్పిఎం తక్కువనే ఉంటుంది. లేకపోతే మీరు కుకింగ్ చేస్తున్నారు అనుకోండి, కుకింగ్ నేను చేసిస్తాను, ఇప్పటికిప్పుడు నేను గంటలో చేసిస్తాను అనుకుంటూ పెద్ద పెద్ద కంపెనీలు అయితే ఇంకా రాలేదు. అలాంటి కాంపిటీషన్ అయితే ఇక్కడ జనరేట్ అవ్వలేదు. అందుకోసం నీకు ఆర్పిఎం తక్కువ ఉంటుంది. బ్లాగింగ్లలో కూడా ఆర్పిఎం అనేది లేదు. ఎందుకనంటే అక్కడ కాంపిటీషన్ లేదు. కానీ ఇక్కడ ఇన్సూరెన్స్లలో, షేర్ మార్కెట్లలో, స్టాక్ మార్కెట్లలో ఫుల్ కాంపిటీషన్. నా యాప్ అంటే ఒకడు వస్తాడు బినామో అంటాడు, ఇంకోటి వస్తాడు ఇంకోటి అంటాడు. అలా చాలా రకాల కాంపిటీషన్. ఎక్కడైతే అడ్వర్టైజర్స్ కాంపిటీషన్ ఉంటుందో అక్కడ యాడ్ రెవెన్యూ ఎక్కువ ఉంటుంది. అక్కడ యాడ్స్ అనేది ఎక్కువ రావడం ద్వారా ఎక్కువ సంపాదన ఉంటుంది, ఆర్పిఎం కూడా ఎక్కువ జనరేట్ అవుతుంది. అందుకోసమే మనం కంటెంట్ చూస్ చేసుకునేటప్పుడే ఫస్టే సెలెక్ట్ చేసుకోవాలి. నేను చేసే కంటెంట్లో ఇంత మాత్రమే వస్తుంది, ఇంత కోసమే నేను ప్రయత్నిస్తున్నానని సెలెక్ట్ చేసుకొని నువ్వు ఆ తర్వాత రావాలి. నేను వ్లాగింగే చేస్తాను, నాకు ఆర్పిఎం ఎక్కువ రావాలి, నేను ఎక్కువ డబ్బులు సంపాదిస్తా అంటే రాదు. నేను డబ్బులు సంపాదించాలనుకుంటే ఆ సైడ్కి వెళ్ళాలి. కానీ మంచిగా తొందరగా గ్రో అవ్వాలి, తొందరగా సక్సెస్ రావాలి, మంచిగా ఎంతో కొంత సంపాదించుకున్నా చాలు అనుకుంటే ఖచ్చితంగా నువ్వు వ్లాగింగ్కేలో లేకుంటే వేరు వేరు కేటగిరీస్లో ఎంచుకోవచ్చు. ఇది సింపుల్ విషయం. యూట్యూబ్లో ఇంకా దీనికి చాలా మైండ్ సెట్ అయితే ఉంటుంది. ఒకవేళ మీకు ఆర్పిఎం ఎక్కువ ఈ వేటి వేటి మీద ఉంటాయని తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా అడగండి. మీకు ఇది ఓన్లీ మనం రా టాక్స్ మాత్రమే చెప్పాలని అయితే వచ్చాను. యూట్యూబ్లో డబ్బులు ఉన్నాయి, కానీ సంపాదించే తెలివి కావాలి. మనం కంటెంట్ చూస్ చేసుకునేటప్పుడు ఆ తెలివిని పదునుగా యూజ్ చేయాలి. యూట్యూబ్లో లక్షలు సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు, అలాగే లక్షలలో అప్పులు చేసి అడుక్కునే వాళ్ళు కూడా ఉన్నారు. అందుకోసమే మనం యూట్యూబ్లో వీడియోస్ చేసేటప్పుడు చూసేటప్పుడు అంతా జాగ్రత్తతో ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధే రాధే.